రాష్ట్రంలోని 4 కోట్ల 20 లక్షల మంది కుటుంబాలకు లబ్ధి చేకూరేలా ఇన్సూరెన్స్ పథకాన్ని త్వరలో అందుబాటులోకి తెస్తామని మంత్రి నాదెండ్ల Manohar చెప్పారు. గుంటూరు జిల్లా తెనాలిలోని తన కార్యాలయంలో సీఎం సహాయనిధి చెక్కుల్ని లబ్ధిదారులకు అందజేశారు. ప్రభుత్వం త్వరలో తీసుకురాబోయే మెడికల్ ఇన్సూరెన్స్ పథకం ద్వారా 25 లక్షల రూపాయల వరకు ఉచితంగా వైద్యం పొందే అవకాశం ఉంటుందని తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం, మా కూటమి ప్రభుత్వం చేస్తున్న అనేక కార్యక్రమాల్లో అన్నిటికన్నా ఎక్కువగా మేలు చేసే విధంగా సామాన్యుడు వైద్య సేవల గురించి ఇంకా ఇబ్బంది పడకుండా ఉండడానికి కోసం రాబోయే రోజుల్లో 25 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం ఇన్సూరెన్స్ పథకం ద్వారా మెడికల్ ఇన్సూరెన్స్ ప్రతి ప్రభుత్వ ఆసుపత్రి, ప్రైవేట్ ఆసుపత్రిలో ఎక్కడైనా సరే వైద్య సేవలు వచ్చే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం. అది త్వరలో ప్రవేశపెట్టి రాష్ట్రంలో ఉన్న దాదాపు 4 కోట్ల 20 లక్షల కుటుంబాలకి 25 లక్షల రూపాయల చొప్పున ప్రతి ఒక్కరికి ఈ ఇన్సూరెన్స్ పథకం, మెడికల్ ఇన్సూరెన్స్ ప్రోగ్రాం తీసుకురాబోతుంది.